Kurnool జిల్లా కర్నూలు మండలం వెంకాయపల్లె గ్రామ సమీపంలో ఉన్న పుల్లయ్య కాలేజీలో 36వ జాతీయ రోడ్డు భద్రత మహోత్సవాలను డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఎస్ శాంతకుమారి ఆదేశాల మేరకు RTO పర్యవేక్షణలో ట్రాన్స్పోర్ట్ ఇన్స్పెక్టర్లు కె రవీంద్రకుమార్, ఎస్ నాగరాజు నాయక్ ఆధ్వర్యంలో పుల్లయ్య కాలేజీలో నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పుల్లయ్య కాలేజీ విద్యార్థులకు, విద్యార్థినులకు మరియు సిబ్బందికి, కాలేజ్ బస్ డ్రైవర్స్ మరియు క్లీనర్లకు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జనవరి 16 నుండి ఫిబ్రవరి 15 వరకు జరగబోయే రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా రహదారి భద్రతలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. అనంతరం RTO Bharat Chavan, Kurnool traffic CI మన్సూరుద్దీన్లు మాట్లాడారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈ రోడ్ సేఫ్టీ మంత్ సందర్భంగా మనం 30 డేస్ నుంచి యాక్టివిటీస్ చేస్తున్నాము. సో ఈ రోజు వచ్చేసి మనము పుల్లయ్య కాలేజ్ లో అవేర్నెస్ సెషన్స్ తీసుకోవడం జరిగింది. So transport department along with police department, CI గారు కూడా వచ్చారు. సో వచ్చి మనము చాలా ఈసీ ఒక 200 మెంబర్స్ స్టూడెంట్స్ గ్యాదర్ అయ్యారు. వాళ్ళందరికీ రోడ్ సేఫ్టీ, ముఖ్యంగా మనకి రోడ్ యాక్సిడెంట్స్ చాలా విపరీతంగా పెరిగిపోయాయి. దానికి సంబంధించి సుప్రీం కోర్టు కూడా రోడ్ సేఫ్టీ కమిటీ ద్వారా మనకి గైడ్లైన్స్ ఇచ్చింది, వన్ మంత్ యాక్టివిటీ జరపమని. సో అందులో భాగంగా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఈ స్టూడెంట్స్ లో అనేది లైసెన్స్ లేకుండా ఈ triple driving, helmet without helmet, drunk and drive, ఇలా చాలా అఫెన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అందుకోసం స్టూడెంట్స్ లో ఈ రోజు మేము అవేర్నెస్ క్రియేట్ చేసి ముందుకు వెళ్తున్నాము.
సార్ నమస్కారం సార్. ఈరోజు RTO sir యొక్క ఆధ్వర్యంలో పోలీస్ డిపార్ట్మెంట్, కర్నూలు డిపార్ట్మెంట్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ వాళ్ళ ఆధ్వర్యంలో మన ఈ one month road safety plus awareness మీద ప్రోగ్రామ్ నడుస్తుంది. దీనిలో పురస్కరించుకొని ఈరోజు పుల్లయ్య కాలేజ్లో ఆ స్టూడెంట్స్కి అవేర్నెస్ చేశాము. ముఖ్యంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్, చాలా మంది స్టూడెంట్స్ యంగ్గా ఉండే వాళ్ళు ఈ రేసింగ్ చేస్తున్నారు. అంటే ఈ హెవీ సీసీ నెంబర్స్ ఉండే 200 సీసీ లాంటి ఉండే కరిష్మా, ఈ హీరో హోండా అలాంటి షోరూమ్ వెహికల్స్ తో మా రిక్వెస్ట్ ఏమంటే ఈ స్నేక్ రైడింగ్ కానీ ఈ జిగ్జాగ్ కానీ చేయకుండా ఒక ఒక టైర్ మీద బండి పోవడం ఇలాంటి చేసి చాలా మంది ప్రాణాలు తెచ్చుకుంటున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. అదేవిధంగా అంగవైకల్యం అవుతున్నారు, హ్యాండ్స్ ఇరిగిపోవడం, చేతులు ఇరిగిపోవడము. అయితే దాదాపు నేను రిక్వెస్ట్ ఏమంటే మీరు అలాంటి మానుకోండి. మీ యొక్క జీవితాల్లో మీరు సాధించాలి సాధించండి. రెండవది, మీరు పోతే, ఆ స్టూడెంట్స్ వెళ్ళిపోతే ఆ ఇంట్లో ఆ తల్లిదండ్రులకు చాలా శోభ అవుతుంది.